హైదరాబాద్ హబ్సిగూడలో దారుణం జరిగింది. ఓ భవనానికి ఉన్న హోర్డింగ్ను దింపే క్రమంలో విద్యుదాఘాతంతో ఇద్దరు మృతి చెందారు. సైంటిస్ట్ కాలనీలో శుభనందిని చిట్ ఫండ్ సంస్థను ఓ భవనంలో నిర్వహించేవారు. ఇటీవలే సంస్థను మూసివేసి భవనాన్ని ఖాళీ చేశారు. భవనానికి ఉన్న హోర్డింగ్ తొలగించాలని శుభనందిని చిట్ ఫండ్ ప్రతినిధులకు యజమాని తెలిపారు. హోర్డింగ్ తొలగించడానికి వెయ్యి రూపాయలు ఇస్తామని బాలు అనే వ్యక్తితో బేరం కుదుర్చుకున్నారు. బాలు తోడు కోసం తన బంధువైన మల్లేష్ని పిలిచాడు. రాత్రి రెండో అంతస్తు ఎక్కి హోర్డింగ్కు తాళ్లు కట్టి దించేందుకు ప్రయత్నించారు. హోర్డింగ్ ఒకవైపునకు జారి పక్కనే హెవీ ఎలక్ట్రిక్ వైర్లపై పడింది. హోర్డింగ్ పట్టుకుని ఉన్న ఇద్దరికి విద్యుత్ షాక్ తగిలి మంటలు వ్యాపించాయి. స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించగా వారొచ్చి మంటలు ఆర్పేశారు. ఘటనా స్థలంలోనే చనిపోయిన బాలు, మల్లేష్ మృతదేహాలను గాంధీ ఆసుపత్రికి తరలించారు. మృతుడు బాలుది మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం ఇనుగుర్తి కాగా మల్లేష్ది సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం దేవునిగుట్ట తండా. మృతుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు.
బోర్డు దించాలని చెప్పేసి కిరాయి ఉన్న ఆ సార్ చెప్పారంట. చెప్తే పైకి ఎక్కి బోర్డు దించనికి పోతే కరెంట్ షాక్ వైర్ తాకి చనిపోయాడు. అక్కడ ఏమో ఆ ఓనర్ లేరు. ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లే ఆ కిరాయి అతను. ఆ కిరాయి తీసుకున్న అతను కరెంటు ఆఫ్ చేయని చెప్పలేదు, ఏం లేదు. వాళ్ళకి ఫోన్ చే చెప్పంగానే ఇద్దరు పోయి పైన పోయి ఆ బోర్డు దించారు. అప్పుడు కరెంట్ షాక్ తాకింది. ఎనిమిదిన్నర పది గంటల సమయంలో జరిగింది అక్కడ. మా బావ, మా తమ్ముడు, మా మా బావ వాచ్మెను, మా తమ్ముడు కూడా వాచ్మెనే.
మరి కరెంటు పైన బిల్డింగ్కు ఆనుకునే వైర్ పోతుంది. మరి అది ఎంత రిస్క్, అది ఎల్సీ తీసుకోవాలని వాళ్ళకి తెలియదా సార్? వాళ్ళు వీళ్ళకి చెప్పి మరి వాళ్ళకి ఏం తెలియక ఏదో ఆశకు వెయ్యి రూపాయలు ఇస్తా అంటే తీయనికి పోయిర్రు. ఆ కరెంట్ షార్ట్ కొట్టి ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు. మరి ఇది ఎవరి నిర్లక్ష్యం సార్? ఇది అది బిల్డింగ్ ఓనర్దా లేకపోతే కిరాయికి వచ్చి పని చేపించిన అతనిదా? దీనికి బాధ్యులు ఎవరు సార్? వాళ్ళు పాపం చిన్న చిన్న పిల్లలు, వాచ్మెన్ పని చేస్తారు. వాళ్ళు ఊర్లలోకి వెళ్ళి వచ్చి ఈడ బతకడానికి కోసం వచ్చిర్రు. వాళ్ళకు ఏదైనా న్యాయం జరగాలి సార్.